Praise the Lord. ఈ నేటి కృపావార్త సమయానికి మీకందరికీ స్వాగతం. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు దేవాది దేవునికి వందనములు. గడిచిన రాత్రి అంతా కూడా మనకు మంచి నిద్రనిచ్చి, రెస్ట్నిచ్చి, ఈ ఉదయకాలంన నూతనమైన ఉత్సాహంతోనూ ఉజ్జీవంతోనూ మనల్ని నిద్రలేపి దేవుని స్తుతించడానికి మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు. దేవుని స్తుతించి ఆరాధించి దేవుని వాక్యంలో ధ్యానించి మనం తిరిగి మన పనులకు మనం వెళ్ళడానికి దేవుడు కృప చూపించునుగాక. ఈ దినమంతా కూడా దేవుడు మనకు తోడై ఉండునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త కీర్తనల గ్రంథము 81వ కీర్తన 10వ వచనము. ఐగుప్తీయుల దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడనగు యెహోవాను నేనే. నీ నోరు బాగుగా తెరువుము, నేను దానిని నింపెదను. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. దేవుడు మనకు చెప్తూ ఉన్నాడు, మనము నోరు బాగుగా తెరవాలట. బాగుగా అంటే బాగా పెద్దగా నోరు తెరవాలన్నమాట. అంటే దేవుడు దానిని నింపాలని ఆశిస్తున్నాడు. మన నోరు ఎంత ఉంటుందండి? చాలా చిన్నది. అయితే మన నోటి వెనకల మరి దాని తర్వాత ఉండేటువంటి ఆ డైజెస్టివ్ సిస్టమ్ అనేది ఉంది కదా. మనము తిన్న తర్వాత మింగుతాము, మింగిన తర్వాత అది కడుపులోకి వెళ్ళి డైజెస్ట్ అవుతుంది. మరి యిర్మీయాకు దేవుడు చెప్పినటువంటి మాట ఒకసారి జ్ఞాపకం చేసుకుందామా? సారీ, ఇర్మియా కాదు, యెహెజ్కేలు. యెహెజ్కేలు గ్రంథంలో 2-3 అధ్యాయాల్లో చూసినప్పుడు 2వ అధ్యాయము 10వ వచనం నుంచి 9వ వచనం నుంచి, నేను చూచుచుండగా గ్రంథమును పట్టుకొని ఒక చెయ్యి నా యొద్దకు చాపబడెను. ఆయన దాని నా ముందర విప్పగా అది లోపటను వెలుపటను రాయబడినదై ఉండెను. మహావిలాపమును, మనోదుఖమును, రోదనమును అని అందులో రాయబడి ఉండెను. మరియు ఆయన నాతో ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, నీకు కనబడిన దాన్ని భక్షించుము అని చెప్పాడు. నేను నోరు తెరవగా ఆయన ఆ గ్రంథము నాకు తినిపించి, నరపుత్రుడా, నేను ఇచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారముగా తీసుకొని దానితో నీ కడుపు నింపుకొనుమని నాతో సెలవీయగా నేను దాన్ని భక్షించి తిని అది నా నోటికి తేనె వలె మధురంగా ఉండెను అని రాయబడి ఉంది. దేవుని యొక్క వాక్యము మధురమైనటువంటిది. దేవుని యొక్క వాక్యము తేనె కంటే మధురమైనది అని కీర్తనాకారుడు కూడా చెప్తాడు. మరి అలాంటి గ్రంథమును తినమని చెప్తున్నాడంటే దేవుడు మన నోరును ఎలా నింపుతాడు అంటే ఆయన తన యొక్క గొప్ప వాక్యంతో నింపుతాడు. తన యొక్క మంచి మాటలతో మన కడుపును నింపుతాడు. మనము అందుకే ద్వితీయోపదేశ కాండంలో కూడా దేవుడు చెప్పింది ఏమంటే, మనుషుడు మనుషుడు ఆ రొట్టె వలన కాదు కానీ దేవుడిచ్చే ప్రతి మాట వలన కూడా జీవిస్తాడు అని రాయబడింది కదా. అదే మాటను ప్రభువైన యేసుక్రీస్తు కూడా సాతాను ఎదిరించినప్పుడు చెప్పినటువంటి మాట. మనం ఏ విధంగా బ్రతకాలి, ఈ లోకంలో మనం జీవించాలంటే ఎలా జీవించాలి అంటే మనము దేవుని వాక్యమును భుజించాలి. భుజించడం అంటే అది తినాలి, చక్కగా డైజెస్ట్ చేసుకోవాలి. డైజెస్ట్ చేసుకోవడం అంటే మనము వాక్యం చదవాలి, ధ్యానించాలి. ఆ వాక్యంతో దేవుడు మన నోరు నింపాలని కోరుకుంటూ ఉన్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, నీ నోరు బాగుగా తెరువుము, నేను దానిని నింపెదను అని చెప్తూ ఉన్నాడు. దేవుడు మనల్ని నింపాలని, మన నోటిని నింపాలని అనుకుంటూ ఉన్నప్పుడు, దేవుడు మనకి తినిపించాలని అనుకుంటున్నప్పుడు మనము నోరు తెరవడం, మనము ఇష్టపూర్వకంగా అలా నోరు తెరిచినప్పుడు మన నోరు నింపబడుతుంది. దేవుడు ఎంతో గొప్ప వాగ్దానం ఇది ఇస్తున్నాడు. మనము దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఉండాలంటే తప్పకుండా వాక్యం చదవాలి, వాక్యం ధ్యానించాలి, దేవునితో సమయం గడపాలి. ఆ విధంగా గడిపినప్పుడే మనము మన యొక్క నోరు నింపబడుతుంది, మనము సంతృప్తి కలిగి జీవించగలుగుతాము. జీవము కలిగినటువంటి జీవం అది, మామూలు జీవం కాదు. మనము ఈ లోకంలో మనం తినే ఆహారము మనల్ని ఇక్కడ శారీరకంగా జీవించడానికి పనికి వస్తుంది. కానీ ఆత్మీయంగా జీవించడానికి మనకు చాలా అవసరమైనది దేవుని యొక్క వాక్యమే. దేవుని యొక్క వాక్యం చేతనే మనము జీవించగలుగుతాము. దేవుని యొక్క వాక్యము మనల్ని నింపుతుంది, మన హృదయాలను నింపుతుంది, మన ఆత్మీయ కాంక్షను, అంటే మనకున్నటువంటి ప్రతి ఒక్క జీవితంలో కూడా ఒక వాయిడ్ అనేది ఉంటుంది. ఆ వాయిడ్ ఫిల్ అవ్వాలి. ఆ వాయిడ్ అలా ఖాళీగా ఉంటేనే మనకు అపవిత్రాత్మలు మన జీవితంలోకి చొరబడతాయి. అప్పుడు మన జీవితము ఒక భయంకరమైన సాతానుకు డెన్గా మారుతుంది. అంటారు కదా, idle mind is den of the devil అని. ఆ విధమైనటువంటి పరిస్థితి మనం రాకుండా, మనము నిజమైనటువంటి దేవుని బిడ్డలుగా మనం ఉన్నట్లయితే అలాంటి పరిస్థితి మనకు రాకుండా మనం చూసుకోవాలి. మనం ఎప్పుడు కూడా మన హృదయాన్ని వాక్యంతో నింపుకోవాలి. పరిశుద్ధాత్ముడు మనలో ఉండేలాగా చూసుకోవాలి. మన జీవితంను దేవునికి అప్పగించుకున్నట్లయితే దేవుడు మన జీవితంలో ఉంటూ మన పరిశుద్ధాత్ముని ద్వారా మన జీవితంలో కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. మనం ఎప్పుడు కూడా దేవునికి విధేయులుగా జీవించడానికి దేవుని యొక్క వాక్యము మన జీవితంలో పనిచేస్తుంది. ప్రభువైన యేసుక్రీస్తు అనే గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు. మనము ఆయన ఆయన ఎలాంటి వాడు అంటే మన బలహీనతల యందు మనతో సహానుభావం లేనివాడు కాడు, కానీ సమస్త విషయములలోనూ మనవలనే శోధింపబడినను ఆయన పాపం లేనివాడుగా ఉండెను. కాబట్టే మనము కనికరింపబడ్డాము. మనము సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు ధైర్యంతో కృపాసనమునకు చేరుదాము. ఎందుకు చేరతాము అంటే మనం ఏం అడిగినా కూడా దేవుడు మనకిస్తాను అని వాగ్దానం ఇచ్చాడు. యోహాను సువార్త 16వ అధ్యాయంలో 23వ వచనంలో మనం చూసినట్లయితే, ఆ దినమున మీరు దేని గూర్చియో నన్ను అడగరు, మీరు తండ్రిని నా పేరిట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. ఇదివరకు మీరేమి నా పేరిట అడగలేదు, మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు ఇవ్వబడును. ఇది ఎంత గొప్ప వాగ్దానం కదా! ఎంత గొప్ప వాగ్దానం అంటే యోహాను సువార్త 14:14లో కూడా అదే మాట ఉంటుంది. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేస్తాను అని. ఏం అడిగినా అంటే అర్థం ఏమంటే ఏమైనా సరే, అంటే మన జీవితంలో మనకు సమస్యలు ఉన్నప్పుడు, కష్టాలు ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు మాత్రమే కాదు, ప్రతి సమయంలో కూడా మనకి ఏది అవసరమైనా, చిన్న అవసరమైనా సరే, పెద్ద అవసరమైనా సరే, ఏదైనా సరే మనం అడగవచ్చు. అడిగితే ఆయన మనల్ని మనకు అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఒకటే మనం చూడవలసింది ఏంటంటే దేవుని చిత్తానుసారంగా మనం అడుగుతున్నామా లేదా అని. మనము ఒక్కొక్కసారి ఇది కూడా అడగాల, చాలా సిల్లీగా ఉంది కదా అని అనుకుంటాము. చాలాసార్లు నేనైతే నా జీవితంలో ప్రతి చిన్నదానికి కూడా దేవుణ్ణి అడుగుతూనే ఉంటాను. మనము బయటికి వెళ్తుంటాం కదా, బయటికి వెళ్ళే సమయంలో మనం ప్రార్థన చేసుకుంటాము. అయినా కూడా మళ్ళీ బయటికి వెళ్ళిన తర్వాత కూడా మనము ఏదైతే ఒక ఆటో బుక్ చేసుకున్నామో అది సమయానికి రావాలి, ఆ డ్రైవర్ సరిగా ఉండాలి, ఆ డ్రైవర్ చక్కగా డ్రైవ్ చేయాలి, మరి సరి అయినటువంటి సమయంలో తగిన రీతిగా, అంటే ఎలాంటి కష్టం లేకుండా ఇబ్బంది లేకుండా మనల్ని క్షేమంగా చేర్చాలి అని. ఒకవేళ హాస్పిటల్కి వెళ్తూ ఉంటే హాస్పిటల్లో మనకు డాక్టర్ గారు సరిగా చూడాలి, ఆయనకు మంచి జ్ఞానం దేవుడే ఇవ్వాలి. ప్రతిసారి కూడా మనము వెళ్ళే ప్రతి చోటికి కూడా, మనం ఏ చోటికి వెళ్తున్నామో, ఒకవేళ ఏదైనా పని మీద వెళ్తున్నామా, ఆ పని చక్కగా మనము అనుకున్న రీతిగా సక్సెస్ఫుల్గా జరగాలని, అధికారులతో మనం మాట్లాడేటప్పుడు మన నోటికి తోడుగా ఉండాలని, మనం ఏం మాట్లాడినా కూడా మరి అది సరిగా ఉండునట్లుగా దేవుడు కృప చూపించాలని, ఇలా ప్రతి విషయంలో కూడా మనము ప్రార్థన చేసుకోవాలి. మనం ఉద్యోగ జీవితానికి వెళ్తుంటే ఉద్యోగంలో మనం ఏం చేయాలో, ఆ దినం ఏం చేయాలో ఆ పనులన్నిట్లో కూడా దేవుడు సహాయం చేయాలని మనము ప్రార్థించాలి. ఏం అడిగినా కూడా దేవుడు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వేం అడిగినా నేను చేస్తానని చెప్తున్నాడు. అది చిన్నదైనా సరే పెద్దదైనా సరే.
మనము స్వేచ్ఛగా దేవుని కృపాసనం వద్ద నిలబడాలి, అడగాలి. దేవుని కృపాసనం అంటే ఒక్కొక్కసారి మనం ప్రతిసారి ఒక చోటికి వెళ్ళి ప్రార్థన చేసే ఇది పరిస్థితి కాదు. ఒక్కొక్కసారి మనం బస్సులో వెళ్తూ ఉంటే కూడా ప్రార్థన చేసుకోవచ్చు, ఆటోలో వెళ్తుంటే ప్రార్థన చేసుకోవచ్చు, ఆఫీసులో వెళ్ళగానే ప్రార్థన చేసుకోవచ్చు, మన మనసులో ప్రార్థన చేసుకుంటూనే ఉండవచ్చు. నువ్వు ఎదుటి వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నా కూడా మనం ప్రార్థన చేసుకుంటూనే ఉండవచ్చు. ఇది ఒక గొప్ప భాగ్యము, మనకి ఇది ఒక గొప్ప ధన్యత. మనల్ని ఎవరైనా ఒకవేళ మనల్ని నిందించి హింసించి మనల్ని ఏదైనా అంటూ ఉండవచ్చు, కానీ మనం మనసులో ప్రార్థన చేసుకుంటూనే ఉండవచ్చు. ఎంత గొప్ప ధన్యత కదా. దేవునితో అది ఒక మనల్ని అనుసంధానం చేస్తుంది. నెహెమ్యా అంతకు ముందైతే కొద్ది రోజుల పాటు మరి ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. తన పితరుల పాపములను క్షమించమని, తనను క్షమించమని, తన జనులు చేసినటువంటి ఆ పాపములన్నీ క్షమించమని అంతగా అడిగాడు. ఆ తర్వాత మరి రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు, రాజు ముందు నిలబడినప్పుడు రాజు అడిగాడు, ఏంటి నీ మొహం అలా ఉంది, ఎందుకని నువ్వు అలా చాలా సిక్కుగా ఉన్నట్టు కనిపిస్తున్నావు అంటే, అయ్యా మరి నా పట్టణపు ప్రాకారాలన్నీ కూలిపోయాయట, అందుకని నేను చాలా ఇదిగా ఉన్నాను, చాలా దిగులుగా ఉన్నాను అని చెప్తే, అప్పుడు నీకేం కావాలో అడుగు అంటే వెంటనే అతడు ఏం చేశాడు, ఆకాశం వైపు కన్నులెత్తి చూశాడు. ఒక్కసారి ఒక్క నిమిషంలో తన మనసులో ప్రార్థించాడు. నీ మనవి ఏమిటి అని రాజు అడగగానే అతడు ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేశాడంట. అంటే ఎంతసేపు చేసి ఉంటాడు? గంటలు గంటలు అయితే చేయలేడు కదా, కనీసం 5 నిమిషాలు కూడా చేయలేడు. ఒక్క నిమిషమో లేకపోతే ఒక సెకండో, ఒక 2-3 సెకండ్లో అంతే. ఆ కాస్త ప్రార్థన చేసి ఆ తర్వాత రాజుతో మాట్లాడాడు. తనకు కావలసినవేమో తిరిగి కట్టడానికి నన్ను పంపించండి అని. ఆ విధంగా అతడు దేవుని యొక్క రాజు యొక్క దయ పొందుకున్నాడు. దేవుడు నిజంగా ఎంత గొప్పగా మనసులను మార్చగలడు, మనుషులను మార్చగలడు, చట్టాలను మార్చగలడు, ప్రతి పరిస్థితిని కూడా ఆయన మార్చగలడు. దేవుణ్ణి ప్రార్థించడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. మనం అడిగే విధానం కూడా చాలా ప్రాముఖ్యమైన విషయం. అయితే మనం అడిగేది ఖచ్చితంగా అది దేవుని చిత్తానుసారంగా ఉండాలి. మనం ఏమి అడిగినా కూడా ఆయన చేస్తాడు. మనం చేసేది మనము ఎప్పుడు కూడా దేవుని చిత్త ప్రకారంగా చేసినట్లయితే దేవుడు మనల్ని తప్పకుండా మన ప్రార్థన ఆలకించి మనకు సహాయం చేసే దేవుడై ఉన్నాడు. దేవుని కృపాసనం మన హృదయంలోనే ఉంది కదా, ఆ కృపాసనం వద్ద నిలబడాలి, దేవుని మాటలు ఆలకించాలి. ఆయన నీ నోరు బావుగా తెరువు, నేను దాన్ని నింపుతాను అని చెప్తున్నాడు. అంటే జ్ఞానం కూడా ఆయన మనకు అనుగ్రహిస్తాడు. మన నోటితో మనం ఎలా మాట్లాడాలో ఆయన మనల్ని ఆ మాటలతో నింపుతాడు. మంచి మాటలు ఇస్తాడు, క్షేమాభివృద్ధికరమైన మాటలు ఇస్తాడు, జ్ఞాన సహితమైనటువంటి మాటలు ఇస్తాడు. కనుక ఎంత గొప్ప వాగ్దానాలు మనకున్నాయి. ఈ వాగ్దానాలన్నీ మనం కలిగి కూడా మనం చాలాసార్లు భయపడుతూ ఎంతో ఒక క్లిష్ట పరిస్థితిలో మనం ఉన్నట్లుగా మరి ఎంతో ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతూ ఉంటాము. ఎక్కడ ఎలా జరుగుతుందో, ఈ పని ఎలా జరుగుతుందో, మనం ఇవాళ కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలి, మాట్లాడాలి, ఏం జరుగుతుందో, ఎలా జరుగుతుందో, ఈరోజు కోర్టులో అటెండ్ అవ్వాలి, మరి కోర్టులో నేనేం మాట్లాడతానో, ఎలా మాట్లాడతానో, మా లాయర్ ఎలా మాట్లాడతాడో, ఇలా అవన్నీ ఎందుకు మనకెందుకు, అవన్నీ అవసరం లేదు, అవన్నీ ఆలోచించాల్సిన అవసరమే లేదు. మనం దేవునికి అప్పగించాలి, మన లాయర్ని దేవునికి అప్పగించాలి. దేవా నీ మాటలు అతని నోట్లో పెట్టు అని చెప్పాలి. న్యాయమూర్తిని మనం దేవునికి అప్పగించాలి. దేవా న్యాయంగా నాకు తీర్పు వచ్చేలాగా చేయమని అడగాలి. మనం కలెక్టర్ దగ్గరికి వెళ్తున్నాము ఏదైనా ఒక అవసరం నిమిత్తము, కలెక్టర్తో నేనేం మాట్లాడాలో నీ మాటలు నా నోటిలో పెట్టు దేవా, నీ జ్ఞానము నాకు అనుగ్రహించు, నీ దేవ పరిశుద్ధాత్మని సహాయం నాకు అనుగ్రహించు అని చెప్పి మనం ప్రార్థన చేయాలి. మరి ప్రభువైన యేసుక్రీస్తు ఏం చెప్పాడు శిష్యులతో? మీరు ఏం మాట్లాడాలో దాని గురించి మీరు దిగులు పడకండి, నేనున్నాను కదా, నేను మిమ్మల్ని నడిపిస్తాను. ఒకవేళ రాజులకు అధిపతులకు మనము అప్పగించబడినప్పుడు మనము ఎలాగ మాట్లాడదుము, ఏమి చెప్పుదుము అని చింతింపొద్దు. ఎందుకంటే మీరేమి చెప్పాలో అది ఆ గడియలోనే మీకు అనుగ్రహింపబడును. మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే కానీ మాట్లాడేవారు మీరు కాదు అని ప్రభువైన యేసుక్రీస్తు మనకు ఒక మంచి వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. కాబట్టి మనము దేని గురించి కూడా భయపడకుండా, దేని గురించి కూడా చింతించకుండా మనం ముందుకు సాగడమే మన జీవితంలో మనం చేయాలి. మనం చేయవలసింది దేవునికి మనము మహిమ తెచ్చే విధంగా మనం ప్రవర్తించాలి. మనము నిత్యము విజ్ఞాపన చేస్తూనే ఉండాలి. అదే మనల్ని మనము ఆయనను కనపరిచే విధానము. దేవునితో మనకు ఉన్న సన్నిహితమైన సంబంధాన్ని అనుసరించి అప్పుడప్పుడు కొన్ని విషయాలను మనం అడగకుండా ఊరుకుంటాం. అంటే మన ప్రార్థనలు కొన్ని బయటకు రాకుండా మరుగున పడిపోతాయన్నమాట. అలాంటి సమయాల్లో కూడా యేసునామం ఎప్పట్లాగానే కృపాసింహాసనం ముందు శక్తివంతంగా పనిచేస్తూ మనం ఎలాంటి సందేహం లేకుండా సంపూర్ణ నిశ్చయతతో ప్రార్థించడానికి సహాయం చేస్తుంది. ఎంత గొప్ప ధన్యత దేవుడు మనకిచ్చాడు. మరి మనము చక్కగా ప్రార్థన చేయడానికి నేర్చుకోవాలి. మనము ప్రతి సమయంలో కూడా ప్రార్థించడానికి మనం నేర్చుకోవాలి. దేవుడు మనకు చక్కటి ఉపదేశాన్ని, ప్రభువైన యేసుక్రీస్తు మనకిచ్చినటువంటి గొప్ప ఉపదేశము ఇదంతా. ఇవన్నీ కూడా మనము సువార్తలు చదువుతున్నప్పుడైతే మనము అనేకమైనటువంటి ఉపదేశాలను పొందుకుంటాము. దేవుని చేతిలో నుంచి రానిది, దేవుని ఆమోద ముద్ర లేనిది, అంటే ప్రభువైన యేసుక్రీస్తు నామం కాకుండా, ప్రభువైన యేసుక్రీస్తు హస్తం కాకుండా మనం ఇంకేం అడగము. అంటే మనం ఏం అడిగినా యేసు నామంలో అడుగుతున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మనం అడుగుతున్నామంటే దేవుడు మన దానికి ఆమోద ముద్ర వేశాడనమాట. అంటే ఒకవేళ నేను స్వార్థపూరితంగా అడుగుతుంటే, లేకపోతే నా సొంత చిత్తాన్ని అనుసరించి అడుగుతుంటే దేవుడు అది చేయడానికి దేవుడు ఒప్పుకోడు. కాబట్టి ఆయన ఆమోదముద్ర వేయడు. మధ్యలో ఆమోదముద్ర దేవునిది పడితేనే మనం యేసునామంలో మనం దేవుణ్ణి ప్రార్థించినప్పుడు దేవుడు వాటిని అనుగ్రహిస్తాడు. మరి మనము అడిగేవి ఒకవేళ ప్రభువైన యేసుక్రీస్తుకు ఇష్టం లేదనుకోండి, అప్పుడు అవి జరగవు కదా. కాబట్టి మనము ఒక అడిగినను అడగకపోయినను అడుగు వాటన్నిటికంటే ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేస్తాడు. అది ఒకటి మనకు తెలుసు. అయితే అడిగినా మనము యోగ్యత లేకుండా అడుగుతున్నామేమో, లేకపోతే మనము దేవుని చిత్తానుసారంగా అడగడం లేదేమో, అలాంటివి కూడా దేవుడు చూసుకుంటాడు. కాకపోతే మనకు తెలుసు, మనము దేవునితో నిజమైన సంబంధం కలిగి ఉంటే ఏవి అడగాలి ఏవి అడగకూడదు అనేది మనకు బాగా తెలుసు. మనము అది గ్రహించగలం. ఎందుకంటే మనము వాక్యం చదువుతున్నాం కదా, ఏది చేయొచ్చు ఏది చేయకూడదు అని మనకు తెలియదా? దేవుడు పరిశుద్ధాత్ముడు మనకు చెబుతూ ఉంటాడు కదా. కాబట్టి దాని ప్రకారమే మనం అడగాలి. యేసు నామమును మనము ఉపయోగిస్తున్నామంటే మనము చక్కటి జ్ఞానంతోనే దేవుని చిత్తానుసారంగానే మనం అడుగుతున్నాం అన్నమాట. దేవుని ముద్ర లేకపోతే దేవుడు మనకు అనుగ్రహించడు కదా. ప్రభువైన యేసుక్రీస్తు ముద్ర ఉండాలి. మనము అలాంటి అంటే దేవుని ప్రభువైన యేసుక్రీస్తు నామమును ఉపయోగించకుండా అడగడానికి మనకు చేత కాదు. అంటే మనము అలా అడగము, మనం అంత సాహసం చేయలేము. ప్రభువైన యేసు ఒకవేళ నేను ఒకవేళ ప్రభువైన యేసుక్రీస్తు స్థానంలో ఉన్నాను అనుకోండి, నేను అడిగేది మంచిదా, దేవుడికి ఇది ఇష్టమా అనేది మనం ఆలోచిస్తాం. ఆలోచించిన తర్వాతనే మనం అడుగుతాం. కాబట్టి మనం అస్సలు దేవునికి ఇష్టం కానిది మనం అడగం. ప్రభువైన యేసే నా స్థానంలో ఉంటే ఆయన అడుగుతాడా, ఇదిగో నేను ఇలా ఫలానా చెడ్డ పని చేయాలి వెళ్తున్నాను, నాకు సహాయం చేయి అని అడుగుతాడా? అడగడు కదా. ఇదిగో నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయే నాకు కావాలి, నాకు సహాయం చేయి అని అడుగుతాడా? అడగడు కదా. మరి ఒక అబ్బాయిని నాకు కావాలి అని ఒక అమ్మాయి అడిగినట్లుగా అడుగుతాడా? అడగడు కదా. దేవునికి అలాంటివి ఇష్టమా? దేవుడు అలాంటి తప్పుడు పనులు ఎప్పుడైనా చేశాడా? అవన్నీ దేవుడు అసలు ఎలాంటి పాపం చేయలేదు. ఆయన మీ పాపం చేసినట్లు ఎవరు కూడా స్థిరపరచలేనంత గొప్ప నిజాయితీ గల యథార్థమైనటువంటి దైవ కుమారుడిగా ఆయన నిల్చున్నాడు కదా. మరి మనము ఎలా ప్రార్థన చేయగలుగుతాము? ఆయనకి ఇష్టం లేనివి ఎలా చేయగలుగుతాము? చెయ్యము కదా.
అయితే యేసయ్య ఎలాంటి ప్రార్థనలు చేస్తాడో అలాంటి ప్రార్థనలే మనం కూడా చేయాలి. ఆయన ఏ విధంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడో ఆ విధంగానే మనం చేయాలి. ఏ విధంగా ఆయన దేవునితో సన్నిహిత సంబంధం కలిగి తండ్రి అయిన దేవునితో ఎల్లప్పుడూ ప్రార్థనలో గడిపేవాడో ఆ విధంగానే మనం గడపాలి. దేవుడు దేని దేని గురించి అడిగాడు, తండ్రి అయిన దేవుణ్ణి ఏ విధంగా అడిగాడు, అదే మనం అడగాలి. ఆ విధంగానే మనం దేవుని దగ్గర, దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మనము అడగడం అనేది కూడా ఒక గొప్ప ధన్యత, అది ఒక గొప్ప ఘనత పొందడమే. ఎందుకంటే ఎవరికి ఆ అవకాశం ఉంది అంటే ఎవరైతే తండ్రిని ప్రభువైన యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వాళ్లకు మాత్రమే ఈ గొప్ప ధన్యత ఇవ్వబడింది. అంతేకాదు, ఒకవేళ మనకు ప్రార్థన చేయడం చేత కాకపోతే పరిశుద్ధాత్ముడు కూడా మనలో ఉన్నాడు. ఆయన మనకు బదులుగా గొప్ప మూలుగుతో ప్రార్థన చేయగలిగినటువంటి శక్తిమంతుడు ఉన్నాడు. మనకు బదులుగా ఆయన ప్రార్థన చేస్తాడు. మనకు బదులుగా అబ్బా తండ్రి అని మొరపెడతాడు. కాబట్టి ఆయన పిల్లల మనమై ఉన్నాము. అప్పుడే మనము ఇలాంటి ధన్యత పొంది ఇలాంటి ఘనతను దేవుడు మనకి ఇవ్వగా మనం ప్రభువైన యేసు నామంలో మనము అడుగుతూ ప్రార్థిస్తున్నాము. అంటే మనం చేసే ప్రార్థన మన యేసు నామం ద్వారా చేస్తున్నాం కాబట్టి ప్రభువైన యేసు తానే మనకు బదులుగా చేసినట్లుగా ఉంటుందన్నమాట. అందుకే తండ్రి అయిన దేవుడు వెంటనే దాన్ని శాంక్షన్ చేసేస్తాడు. ఆయన సంతకం పెట్టేస్తాడు, ఆమోద ముద్ర వేస్తాడు, సీల్ వేసి ఇచ్చేస్తాడు. వెంటనే తండ్రి అయిన దేవుడు దాన్ని ఓకే అని శాంక్షన్ చేసి ఇచ్చేస్తాడు. ఆ విధంగా మనం అడిగినవన్నీ కూడా, ఏం అడిగినా కూడా ఇస్తానని చెప్తున్నాడు. మనమే భయపడుతూ ఉంటాం కొన్ని కొన్నిసార్లు చాలా చిన్న చిన్న విషయాలు. నాకు తలనొప్పి ఉందంటే తలనొప్పి ఎందుకు అది కూడా అడగాలనా, పారాసిటమాల్ వేసుకుంటే సరిపోతుంది కదా అని అనుకుంటాము. ఒకవేళ మనకు ఏదైనా చిన్న సమస్య ఉంటే ఈ చిన్న సమస్యను గురించి నేను అడగాల, ఏమవుతుంది, వెళ్ళిపోతాను, రోజు వెళ్తున్నాను కదా, ఇవాళ ఒక్కరోజు అడగకపోతే ఏమవుతుంది, పర్వాలేదు వెళ్ళిపోతాను, రోజు వెళ్ళే దారే కదా, ఈ విధంగా మనం అనుకుంటాం. చాలా చిన్న విషయాలే అని వదిలేస్తాం. కానీ ఆ దారిలో ఏమవుతుందో ఎప్పుడు ఏమవుతుందో ఎవ్వరికీ తెలీదు. చాలా వెంట్రుక వాసిలో యాక్సిడెంట్లను తప్పించుకున్నటువంటి పరిస్థితులు మనకున్నాయి. అనేక సార్లు మనము అనుకోని రీతిగా ఆలస్యం జరిగి ఆఫీస్కి ఆలస్యంగా వెళ్ళడం, లేకపోతే ఏదైనా అనుకోని ప్రమాదాలు జరగడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఆకస్మికంగా అనారోగ్యం పాలు కావడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదా. కాబట్టి మనం ప్రతిదానికి కూడా దేవుణ్ణి ప్రార్థించడం అనేది చాలా అవసరం. మనము దేవుణ్ణి కనపరుస్తున్నాము, మన ద్వారా దేవుడు కూడా కనపరుస్తున్నాడు. మనం తండ్రిని అడగడం అంటే తండ్రి ఎంతగానో ఇష్టపడుతున్నాడు, అడుగుడి మీకు ఇవ్వబడును అని చెప్తూ ఉన్నాడు. మరి అడగండి అని చెప్తున్నప్పుడు మనం అడగడానికి ఏమి మనం అడగొచ్చు కదా. మనం దేవుణ్ణి ఎంతగా, ప్రభువైన యేసుని ఎంతగానో ప్రేమిస్తున్నాం కదా. ఆయన నామాన్ని ఉపయోగించడానికి ఆయన మనకు అవకాశం ఇచ్చాడు. అలాగే ఎక్కడ ఉపయోగించకూడదో కూడా మనకు తెలియాలి. దేవుని యొక్క నామాన్ని ఎక్కడ ఉపయోగించుకోకూడదో అది కూడా మనం తెలుసుకోవాలి. అనవసరంగా ఎప్పుడు కూడా దేవుని నామాన్ని వ్యర్థంగా ఉచ్చరింపకూడదని కూడా దేవుడు చెప్పాడు కదా. ఆ విధంగా మనం జాగ్రత్తగా ఉండి ప్రతి ప్రార్థనకు కూడా దేవుడు మనకిచ్చే, మనకు వేసే ఆ ముద్ర కొరకు మనం దేవుని సన్నిధిలో మనం ప్రార్థించాలి. ఆ విధమైనటువంటి ధైర్యం మనం చేయగలుగుతున్నామా లేదా? అలాగా ధైర్యం చేయగలిగితేనే ధైర్యంగా కృపాసనం వద్దకు మనం చేరగలుగుతాము. అలా అయితేనే మనం అడిగినవన్నీ కూడా తప్పకుండా పొందుకుంటాము. దేవుడు మనకి ఇలాంటి గొప్ప ధన్యతనిచ్చినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. అలాంటి గొప్ప కృపతో మనం దేవుని సన్నిధిలో చేరి మనకు కావలసినవన్నీ పొందుకోవడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనములు తండ్రి, నీకే స్తోత్రములు. అవును ప్రభా, నా నామమున మీరు నన్ను ఏం అడిగినను నేను చేతునని చెప్పిన దేవానికి స్తోత్రములు. అంతేకాదు ప్రభా, నీ నోరు బాగుగా తెరువుము, నేను దాన్ని నింపెదనని చెప్పావు. మా తండ్రి దేవా, ఇంత గొప్ప వాగ్దానం ఇచ్చిన దేవుడు తండ్రి, వాక్యంతో మమ్మల్ని నింపాలని కోరుకుంటున్నావు. అదేవిధంగా ప్రభా, మేము యేసయ్య నామంలో ఏం అడిగినా కూడా మాకు ఇస్తానని తండ్రి ప్రభువైన యేసు మాకు వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానంను నెరవేర్చే దేవుడు నీవు తండ్రి. తండ్రి, నీవు నీ యొక్క కుమారుని నామమును ఎంతగా ఘనపరుస్తున్నావో ఆ విధమైనటువంటి ఘనతను మేము కూడా ఇస్తూ దేవుణ్ణి ఘనపరుస్తూ, దేవుని యొక్క నామమును గొప్ప చేస్తూ, ప్రభువైన యేసు నామమును గొప్ప చేస్తూ మాకు కావాల్సిన మేము అడుగుతుంటుండగా తండ్రి, మాకు ఏది అవసరమో మీకు తెలుసును ప్రభా. ప్రతిదీ కూడా మేము అడగకముందే మీకు తెలుసు, మాకేం అక్కరగా ఉన్నాయో మీకు తెలుసు. కాబట్టి తండ్రి, మీరు సమస్తం చేస్తారని మేము నిన్ను ప్రార్థిస్తున్నాం. అంతేకాకుండా తండ్రి, మేము నీ పైన ఆధారపడాలి. అందుకొరకు నాయన ప్రభా, మేము ఎల్లప్పుడూ కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తూ నీ పైన మాత్రమే ఆధారపడి జీవించడానికి మా మాటలను, మా తలంపులను, మా క్రియలను సమస్తమును నీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభా. మా ప్రతి చిన్న విషయాన్ని కూడా నీ సన్నిధిలో అడిగి పొందుకునే కృపను కూడా మాకు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. తండ్రి, ఇది మీరు ఇచ్చిన ఈ కృపావార్తను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.